సత్యరెడ్డి నరికేయాలి నా కొడుకుల్ని.
మొదలు పెట్టండి.
మీ డబ్బా తొండకు విగ్గు పెట్టినట్టుగా ఉన్నది.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
ఏంది ఇదే?
కానీ కానీ కానీ
ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే
ఏమీ లేదు అక్కడ. ఫ్యాంటాస్టిక్, చాలా బాగా వచ్చింది సార్.
మీరు కాదు, సీట్లు నెగుతాయి థియేటర్లో మనుషులు.
సోగా ఉన్నాన.
అంటే మీ హీరో ఓడిపోయాడా?
ఓడిపోయాడు.
ఇప్పుడేం చేస్తాడు మీ hero? Will he give up?
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది.
మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మురుగన్
వ్యవసాయం చేయండి, అందరికీ అన్నం దొరుకుతుంది.
సబ్స్క్రైబ్ చేయండి.